ఈ కుర్రాడికి హాస్పిటల్లో మెలకువ రాగానే ఇతడికి డోర్ అవతల ఉన్న నర్సులు కనపడుతూ ఉంటారు. అప్పుడు ఇతడు ఇదంతా తన భ్రమ అని అనుకుంటాడు. అయితే ఇతడు ముందుగానే చూసిన ఇద్దరు నర్సులు డోర్ తీసుకుని లోపలికి రావడంతో తనకి ఎక్స్రే విజన్ పవర్స్ వచ్చాయని అర్థం అవుతుంది. మరుసటి రోజు ఈ కుర్రాడు తన లవర్ను లాటరీ షాప్కు తీసుకెళ్తాడు. అప్పుడు ఈ కుర్రాడు కొన్ని లాటరీ టికెట్లను సెలెక్ట్ చేస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాటిని ఓపెన్ చేసి చూడగా మొత్తం మూడు లక్షల వరకు లాటరీ గెలుచుకుంటుంది. ఇంతలో ఈ కుర్రాడికి తన స్నేహితుడు ఫోన్ చేసి విలువైన వస్తువులు వేలం వేస్తున్నారని చెప్తాడు. అయితే డబ్బు సంపాదించాలని చూస్తున్న ఈ కుర్రాడు వెంటనే తన స్నేహితుడు చెప్పిన ప్రదేశానికి వెళ్లాలని అనుకుంటాడు. ఆ తరువాత వీళ్లు ఆ వేలంకు వెళ్ళగా ఇతడి స్నేహితుడు పెద్ద రాయిని చూసి అందులో నిధి ఉండవచ్చు అని చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడు తన మ్యాజిక్ కళ్లతో వాటిని స్కాన్ చేసి చూడగా అవన్నీ మామూలు రాళ్లే అని అర్థం అవుతాయి. అయితే ఇతడికి ఒక అద్భుతమైన రాయి బాక్సులో పెట్టి కనపడుతుంది. అయితే ఇతడు ఆ రాయి దగ్గరకు రాగానే ఈ రాయిలో ఉన్న శక్తి అంతా ఇతడి కళ్లలోకి వెళ్ళిపోతుంది. దీనితో ఇతడి శక్తులు మరింత ఎక్కువ అవుతాయి. ఎంతలా అంటే ఇతడికి దూరంగా ఉన్న ఫోన్లో అక్షరాలు కూడా క్లియర్గా కనబడతాయి. అయితే ఇతడి స్నేహితుడు రెండు రాళ్లను పట్టుకుని ఇందులో ఖచ్చితంగా వజ్రాలు ఉండవచ్చు అని చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడు వాటిని చూసి అవి పనికిరావని చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడు విలువైన రాళ్లని చూపించి వాటిని తీసుకోమని చెప్తాడు. ఇంతలో ఇతడు ఒక రాయిని చూడగా అది పచ్చగా మెరుస్తూ ఉంటుంది. వెంటనే ఇతడు కోటి రూపాయలకు ఆ రాయిని వేలం పాడుతాడు. ఇది చూసి పక్కనే ఉన్న ఒక అమ్మాయి, మామూలు పనికిరాని రాయిని కోటి పెట్టి కొంటున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటుంది. అయితే ఆ రాయిని కట్ చేసి చూడగా అందులో పచ్చని జేడ్ పదార్థం ఉంటుంది. అప్పుడు ఇదే అమ్మాయి ఈ కుర్రాడి దగ్గరకు వచ్చి ముప్పై కోట్లు ఇచ్చి ఆ రాయిని కొంటుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.